నమస్తే నమస్తే సో నైస్ ఆఫ్ యూ అమ్మా ఫర్ ఆనరింగ్ అవర్ రిక్వెస్ట్ ఫర్ ఇంటర్వ్యూ ఎందుకంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేసేటప్పుడు అసలు ఎక్కడి నుంచి మొదలెట్టాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు ఎందుకంటే మీకు బోల్డ్ పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి ఒకటి డాక్టర్ అక్నే నాయసు కుమార్తె మీరు సూపర్ స్టార్ మెయిన్ అదేనండి అదే నా క్వశ్చన్ కూడా అదే ఇప్పుడు మీకు అన్నిట్లో నాగ నాగేశ్వర అమ్మాయి తర్వాత నాగార్జున గారి సిస్టర్ అండ్ సుప్రియ సుమంతు వీళ్ళందరూ సుశాంత్ ఇంత బ్యాక్ గ్రౌండ్ మీరు ఏ రోల్ ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తారంటే ఏం చెప్తారు మేడం అమ్మాయి అండి ఒప్పుకోవాల్సిన మాట అది బట్ కెన్ యూ అనలైజ్ ఆన్ దట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెరీ లక్కీ అండ్ ఫార్చునేట్ టు బి అ పార్ట్ ఆఫ్ దిస్ ఫ్యామిలీ అండి అమ్మ నాన్నగారు తో అదే అలా అలా ఏ మేబీ ఏదో లైఫ్ లో ఏదో చాలా పుణ్యం చేసుకుని ఉంటాను ఏదో మంచి చేసి ఉంటా వాళ్ళ కూతురుక పుట్టాం అది మెయిన్ అండి నాకు ఎందుకంటే ఎవరన్నా పెద్దవాళ్ళకి వీళ్ళ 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 అమ్మాయో లేకపోతే వీళ్ళ సిస్టరో అండ్ మదరో అంటే ఫస్ట్ టైం డాటర్ అని చెప్తాను నేను తర్వాతే మిగతా అంటే ఇప్పుడు మీరు ఇన్ జనరల్ గా ఏమవుతుందంటే మీకు ఉన్న ఈ బ్యాక్ గ్రౌండ్ వల్ల మీరు నాయసరారు అక్కినయుని వారి కుటుంబంలో పుట్టిన మళ్ళీ మీరు మెట్టిన ఇల్లు కూడా సినిమా ప్రపంచం వాళ్ళు కూడా పెద్ద బ్యానరు వాళ్ళు గొప్ప గొప్ప సినిమాలు తీసిన నిర్మాత వాళ్ళ ఇంటికే మీరు మళ్ళీ అది కూడా ఒక అదృష్టం చెప్పుకోవాలి ఎందుకంటే నాన్నగారు మావయ్య గారు అనుమల్ సుబ్బారావు సుబ్బారావు దే ఆర్ చాలా మంచి స్నేహితులు ప్రొడ్యూసర్ హీరో కాకుండా దే ఆర్ వెరీ గుడ్ ఫ్రెండ్స్ అండి అలానే నా పెళ్లి జరగటం అలా జరిగింది అండ్ హీ ఆల్వేస్ ఎంత ప్రేమగా ఒక ఆయన కూడా ఒక కూతురులానే చూసుకున్నారు నన్ను అది నా అదృష్టం అదృష్టం మీ పెద్ద ఫ్యామిలీ ఆల్సో మా ఆడబడుచులు కానీ వెరీ వెరీ నైస్ వెరీ లవ్లీ ఫ్యామిలీ అంటే మీకు పెద్ద తేడా ఏమి అనిపించి కదండి లేదండి అస్సలు లేదు అంటే చాలా తక్కువ విమెన్ కి దొరికే ప్రివిలేజ్ అవును ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు ఇప్పుడు లేకపోయినా ంగ్ ఫ్యామిలీ అంటే ఇప్పుడు మహిళా దినోత్సవం అనే కాన్సెప్ట్ కాంటెక్స్ట్ దాని మీద మాట్లాడాలంటే ఇప్పుడు నాగేశ్వర అన్నపూర్ణమ్మ గారు వాళ్ళకి వాళ్ళ కుమార్తెగా మీ ఎదుగుదల వ్యక్తిగా ఎదుగుదలకి వాళ్ళ తాలూకా మైండ్ సెట్స్ కానీ లేకపోతే వాళ్ళ ఐడియాలజీస్ కానీ ఎంతవరకు కాంట్రిబ్యూట్ చెప్పగలరండి అంటే మొదటి నుంచి అమ్మ నేను నాన్నగారు అమ్మకిచ్చే ఇంపార్టెన్స్ చూసా కదండి చిన్నప్పటి నుంచి హౌ మచ్ ఇంపార్టెన్స్ ఈ గేవ్ మై మదర్ అండ్ రెస్పెక్ట్ సో ఆ వాల్యూస్ వాళ్ళిద్దరూ మాకు నేర్పించిన వాల్యూస్ ఫ్యామిలీ వాల్యూస్ కానీ ఎదుటి మనిషిని రెస్పెక్ట్ చేయటం ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళని ఆత్మీయంగా పలకరించి ఆహ్వానించడం ఇవన్నీ సో మెనీ థింగ్స్ అవర్ హోల్ ఫ్యామిలీ హాజ్ లెన్ట్ అండి ఫ్రమ్ దెమ్ ఎందుకంటే నాన్నగారు ఎవ్వరినైనా ఎంత ఆప్యాయంగా పలకరించి గేట్ వరకు వెళ్ళి పంపిస్తారండి మమ్మల్ని కూడా ఫ్రెండ్స్ నే కాదు మమ్మల్ని కూడా అలాగే చేసేవారు సో అది ఐ డెఫినెట్లీ ఐ ఐ ఫాలో దట్ ఈవెన్ నౌ నేనే కాదు నా పిల్లలు కూడా అందరూ అదే ఫాలో అవుతా ఓకే అంటే నేను ఇందాక అడిగింది ఏంటంటేనండి ఇప్పుడు జనరల్ గా ఒక ఉమెన్స్ గ్రోత్ లో డెవలప్మెంట్ లో పేరెంట్సే మొట్టమొదట కాంట్రిబ్యూట్ చేసేది అంటే ఇప్పుడు ఒక లిబరటీ ఇన్ థింకింగ్ అని లిబరటీ ఇన్ మూవ్మెంట్ అవి ఆ రోజుల్లో కొంచెం ట్రెడిషనల్ గా ఉండడం ఉండేవాళ్ళని ఎందుకంటే అప్పుడు ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ రాగానే పెళ్లి చేయటం అవన్నీ చేశారు యాక్చువల్లీ చేశారు బట్ దే ఆల్సో చేంజ్డ్ విత్ ద టైమ్స్ వాళ్ళ థింకింగ్ కూడా మారింది అప్పుడు చేశారు సో ఫార్చునేట్లీ మై హస్బెండ్ ఆల్సో గేవ్ దట్ ఫ్రీడమ్ ఓకే సో నాన్న ఎప్పుడు ఎవరిని పిల్లల్ని ఎవ్వరిని ఆ ఫ్రీడమ్ ఇచ్చారండి ఎవరిని ఆపలేదు యూ ఎడ్యుకేషన్ హీ గేవ్ లాట్ ఆఫ్ ఇంపార్టెన్స్ టు ఎడ్యుకేషన్ సో హీ గేవ్ అస్ దట్ ఎడ్యుకేషన్ అండ్ అండ్ ఆల్సో ద ఫ్రీడమ్ సో ఆల్వేస్ ఇది ఇది చెయ్యి అది చెయ్యి అని ఎప్పుడు చెప్పలేదు సో యూ చూస్ యు డూ యూ మీ ఫ్యూచర్ నువ్వే ఆలోచించుకో అని అందరినీ అలాగే ఆ ఫ్రీడమ్ ఇచ్చారండి సో దాట్స్ వాట్ యు నో మేము అదే నేర్చుకున్నాం అదేలేండి వాళ్ళ దగ్గర నుంచి అంటే మీరు ఒక స్టేజ్ కి లైఫ్ లో ఎనీ విమన్ నాట్ యూ ఒక స్టేజ్కి లైఫ్లో వచ్చిన తర్వాత వెన్ ది లుక్ బ్యాక్ మా పేరెంట్స్ ఇలా చేసి ఉండకపోతే బాగుండేది లేకపోతే ఒకేదో ఒక మె మెచ్యూరిటీ అనండి లేకపోతే ఓవర్ మెచ్యూరిటీ అనండి ఏదనండి పేరెంట్స్ వైపుకి నార్మల్గా దే పాయింట్ ద ఫింగర్ అలా చేయకోవాల్సినప్పుడు వాళ్ళ నిర్ణయం ప్రకారమే అన్ని చేశారు మమ్మల్ని ఏం అడగలేదు అని కంప్లైంట్స్ నాకు అక్కడక్కడ విమెన్ దగ్గర నుంచి వినిపిస్తుంటాయండి డిడ్ యూ ఫీల్ దట్ ఎనీ టైమ్ ఇన్ లైఫ్ నో నాట్ అట్ ఆల్ కాకపోతే వెరీ గా నా పెళ్ళైంది సో నేను అంత పెద్దగా చదువుకోలేదు పెళ్ళైనాక సంభవం ఆ మెచ్యూరిటీ అప్పుడు లేదు నాకు సో ఐ ఐ విష్ ఐ కుడ్ హావ్ స్టడీడ్ మోర్ అని అనిపిస్తుంది మేబీ ఏమన్నా జాబు అలా అనిపిస్తుంది కానీ ఐ డోంట్ రియలీ మిస్ బికాస్ ఐ థింక్ ఐ హచీవ్డ్ మెనీ అదర్ థింగ్స్ ఇన్ మై లైఫ్ ఆ ఎక్స్పీరియన్స్ వల్ల నేను నా పిల్లలకి ఐ గివ్ దెమ్ ద ఫ్రీడమ్ అండ్ ద ఎడ్యుకేషన్ అండ్ ఆల్ ద సపోర్ట్ దే నీడ్ సో నాకు రిగ్రెట్స్ ఏం లేవండి ఎందుకంటే అమ్మ నాన్న అపురూపంగా చూసుకున్నారు మా ఐదుగురిని నిజంగా ఐ ఇవాళ ఐ వాట్ ఐ మిస్ ఐ మిస్ దే లవ్ ఇప్పుడు ఈ స్టేజ్ లైఫ్ లో వచ్చిన తర్వాత ఒక ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ ఆర్ ది హిస్టరీ ఆఫ్ అన్నపూర్ణ వాట్ ఈస్ మీరు మీ రోల్ ఏం ప్లే చేసారేంటి అంటే చెప్పాలంటే ఏం చెప్తారండి అన్నపూర్ణ గాని టోటల్ ఫ్యామిలీ దీంట్లో ఆ ఎవల్యూషన్లో మీ మీ వైపు నుంచి కాంట్రిబ్యూషన్ అంటే ఆల్వేస్ సపోర్ట్ అండి నాన్న అమ్మ ఆల్వేస్ వాళ్ళకి ఫ్యామిలీ టుగెదర్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్ సిబ్లింగ్స్ వల్ల ఎవరైనా సో నాకు వాట్ ఇస్ ఇంపార్టెంట్ కీప్ ద ఫ్యామిలీ టుగెదర్ అండ్ నాన్న ఆశయం అన్నపూర్ణ స్టూడియోస్ నాకు ఇక్కడికి వస్తే ఒక సో మచ్ పాజిటివ్ నెస్ ఐ గెట్ ఫ్రమ్ అన్నపూర్ణ స్టూడియోస్ స్థాన అంటారు చూడ నాకు అడుగు పెట్టగానే అలా ఒక ఎనర్జీ వచ్చేస్తుంది అండ్ బికాస్ ఎవ్రీ వేర్ ఎటు చూసినా అమ్మ పెట్టిచ్చిన మొక్కలు అండ్ నాన్న ద డిసిప్లిన్ ఈ హ్యాడ్ నా అనుపూర్ణ